తెలంగాణలో గుర్రపు స్వారీ క్రీడలకు ప్రాధాన్యత పెరుగుతుందని Bigg Boss season 7 Telugu contestant నటి అశ్విని శ్రీ స్పష్టం చేశారు. హైదరాబాద్లో ఈక్వెస్ట్రియన్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నస్సర్ పోలో గ్రౌండ్స్లో నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర షో జంపింగ్ ఛాంపియన్షిప్ 2025 ఫైనల్ పోటీలకు ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు. క్రీడల్లో రాణించేలా తల్లిదండ్రులు ప్రోత్సహించాలని సూచించారు. ఆటల్లో బాలికలు, మహిళలు సైతం రాణించేలా చొరవ తీసుకోవాలని, స్కూల్ స్థాయి నుంచి వారిలోని ప్రతిభను గుర్తించి ప్రోత్సహించాలని విజ్ఞప్తి చేశారు. ఇక గుర్రపు స్వారీ చేయడానికి ముందుకు వస్తున్న క్రీడాకారులను అభినందనలు తెలిపారు. అందులో మహిళలు, బాలికలు ఉన్నారని సంతోషం వ్యక్తం చేశారు. గుర్రపు స్వారీలో శిక్షణ తీసుకోవటం, గుర్రాన్ని నియంత్రించటం సాహసమే అని ఆమె వివరించారు. క్రీడల్లో రాణించాలని విద్యార్థులకు సూచించిన ఆమె రాష్ట్రానికి, దేశానికి పేరు తీసుకురావాలని పిల్లలు, వారి తల్లిదండ్రులకు సూచించారు. ఈ పోటీల్లో అగ్రశ్రేణి రైడర్లు, గుర్రాలు పాల్గొని తమ ప్రతిభను కనబరిచారు. ఈ కార్యక్రమంలో నాసర్ ఎడ్యుకేషనల్ సొసైటీ డైరెక్టర్ బేగం సల్వాఖాన్, CEO Mir Hafeezuddin Ahmed, executive director Mir Jamaluddin Mohammed తదితరులు పాల్గొన్నారు.
అభిరాజ్, అభిరాజ్, అభి.
హాయ్ గైస్, నేను మీ అశ్విని శ్రీ. సో ఈ రోజు నేను తెలంగాణ స్టేట్ షో జంపింగ్ ఛాంపియన్షిప్ కి వచ్చాను. ఇక్కడికి వచ్చి నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నా జీవితంలో ఎప్పుడు చూడలేదండి హార్స్ రైడింగ్, ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా ఎక్సైటింగ్ గా ఉంది. ఎందుకంటే ఇక్కడ చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరు కూడా హార్స్ రైడింగ్ చేశారు. అండ్ కొన్ని కొన్నిసార్లు అయితే భయం వేసింది, కొన్ని కొన్ని హార్సెస్ మీద నుంచి స్లిప్ అయిపోవడం కానీ అదేది కూడా. బట్ స్టిల్ అంటే చాలా బాగా చేశారండి ఇక్కడ. Like, I really enjoy this show. Special గా చెప్పాలంటే కిడ్స్ ఎంత క్యూట్ గా ఉన్నారో అసలు హార్సుల మీద. ఎవరెవరైతే గెలిచారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. ఎవరైతే ఓడిపోయారో don't worry, keep doing. Definite గా వన్ డే మీకు డెఫినెట్ గా ఛాంపియన్షిప్ వస్తుంది. భయం ఏం లేదు, భయపడద్దు కిడ్స్. ఎందుకంటే మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మీ మమ్మీ డాడీకి చెప్పేసేయండి, వచ్చేసేయండి. ఎందుకంటే ఇప్పుడు కాకపోతే మళ్ళీ పెద్దగా ఇంట్లో చేయలేరు. ఇప్పుడు నాకు చేయాలనిపిస్తుంది కానీ ఎక్కడ నడుమిరిగిపోతుందో అని భయం వేస్తుంది. <laughs> సో ఎప్పుడు చేయాలి, ఎప్పుడు ఒకవేళ కిడ్స్ కి ఇంట్రెస్ట్ ఉంటే పేరెంట్స్ కూడా మీరు డెఫినెట్ గా ఎంకరేజ్ చేయండి. అండ్ చాలా బాగా చేస్తారు మీ కిడ్స్ కూడా.
Please do subscribe to SKS Fly TV.